తుఫానై రెండు పవనమె రే రెండు జన చంద్రములో ఒక సూర్యుడు గగనంలో వెలిగే తారయే భూమిలో తిరిగే ఒక సింహమై గర్జించనులే జనసేనగా ప్రజల కోసమే కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యుసిటీ సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటిసిఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది